Madam, Gopi room ఎక్కడ? ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు. Thank you madam. No mention.
అమ్మా నాన్న లేని నేను ఇంతకాలం అన్నయ్యలోనే వాళ్ళిద్దరినీ చూసుకొని బ్రతికాను.
ఇప్పుడు ఆ దేవుడు అన్నయ్యని కూడా దూరం చేశాడు.
బాధపడకమ్మా,
బాధపడకమ్మా, నీకు మేమంతా ఉన్నాంగా, బాధపడకు.
మా కంటి పాపకి మాణిక్యహారతి, మా ఇంటి జ్యోతికి శతమానం భవతి. అవుతుంది ఈ పిల్ల పెళ్లి కూతురు, అవుతుంది ఈ పిల్ల పెళ్లి కూతురు. అబ్బాయి కళ్ళకి నూరేళ్ళ వెలుతురు, నూరేళ్ళ వెలుతురు. మా కంటి పాపకి మాణిక్య హారతి, మా ఇంటి జ్యోతికి శతమానం.
బాబు క్రాంతి, ఇలా ఒంటరిగా నీలో నువ్వు కుమిలిపోతుంటే ఇక ఆడపిల్లలకి ధైర్యం చెప్పేదెవరు?
నేను కుమిలిపోవటం లేదు అంకుల్, కసితో రగిలిపోతున్నాను. నా గుండె అగ్నిపర్వతంలా మారి మండుతుంటే అతి కష్టం మీద నన్ను నేను నిగ్రహించుకుంటున్నాను.
క్రాంతి!
అంకుల్, నా బంగారు చెల్లెలు మనసు పడ్డ ఆ గోపిని అతి దారుణంగా హత్య చేస్తున్న ఆ మృగాల్ని వదలను. వాళ్ళని వేటాడి వెంటాడి చీల్చి చీల్చి చంపుతాను. ఆ దేవుడే దిగొచ్చి అడ్డుపడినా సరే వాళ్ళను మాత్రం వదిలిపెట్టను.
పోయింది.
డాక్టర్?
అవును, చూపు పోయిందనే విషయం షాక్ అవ్వకుండా ఆమెకు తెలియచేశాం. మనసును రాయి చేసుకుని ఆ నిజంతో ఆమె రాజీ పడింది. కనుక మీరు ఆమె దగ్గర బాధపడి ఆమెను బాధ పెట్టద్దని నా అడ్వైస్.
అన్నయ్య వచ్చావా అన్నయ్య?
లక్ష్మి,
నాకు చూపు పోయిందని బాధపడుతున్నావా?
లేదమ్మా
వద్దన్నయ్య, వద్దు.
లక్ష్మి, నీ చూపు పోతే నా కళ్ళే పోయినట్లమ్మా.
ఏమిటన్నయ్యా అలా చిన్నపిల్లల్లా బాధపడుతున్నావేంటి? లక్ష్మి, రాధా, మీరిద్దరూ నాకు రెండు కళ్ళై నాకు చూపులేని లోటు తీరుస్తారా? అవే మాటలమ్మా.
మీరిద్దరూ నాకు తోడుండగా నాకు చూపు ఉంటేనే లేకపోతేనే.
బాబు క్రాంతి, ఏం జరిగింది?
ఆ యాక్సిడెంట్ లో చెల్లికి కళ్ళు పోయాయి అంకుల్.
అమ్మా, అమ్మా లక్ష్మి, ఊరుకోమ్మా.
అందమైన పువ్వుల్ని, పాపల్ని, దీపాల్ని సృష్టించిన ఆ దేవుడు అవన్నీ కలబోసి నిన్ను సృష్టించాడు. అలాంటి దేవుడే నీకు శిక్ష విధించాడు అంటే ఏ నేరస్తుణ్ణి క్షమించని నేను ఆ దేవుడే కనిపిస్తే కాల్చి పారేస్తాను.